November 20 నుండి kumbarasi జాతకులకి మీరు nammina nammaka poina sare ఇక ఎంతో అదృష్టం అనేది పట్టబోతుంది. అంతేకాదు, మీ యొక్క అదృష్టాన్ని చూసి ఇతరులు కుళ్ళుకునేలాగా ఉంటుంది. కనుక kumbarasi జాతకులు రహస్యంగా ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక మీకు ఇదివరకు ఏవైతే మనస్పర్ధాలు అలానే సమస్యలు అనేవి ఉన్నాయో, లేదా మీ జాతకంలో ఇదివరకు ఎలా
ఓం ఆదిపరాశక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. రోజులలో పరిష్కారం చేస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, చదువు, పెళ్లి సమస్యలు, అలానే నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. దూరంలో ఉన్నవారు ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 8121913664. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో వీరిని ఒక్కసారి సంప్రదించి చూడండి. మీ జీవితంలోని అన్ని రకాల సమస్యను దూరం చేసుకొని ఆనందంగా జీవించండి.
ఎలాంటి కష్టాలు నష్టాలు ఉన్నాయో, లేదా ఇదివరకు మీరు ఉద్యోగం కోసం ప్రయత్నించి విఫలాన్ని పొంది ఉన్నారో అలాంటి వారు కూడా అదృష్టాన్ని పొందబోతున్నారు. జీవితంలో కలిసి రానుంది. దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా లేకుండా పారిపోనుంది. ఖచ్చితంగా kumbarasi వారు వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేం ఏం చెబుతున్నాము అనేటటువంటి పూర్తి అంశాలు అనేవి మీకు అర్థమవుతూ ఉంటాయి. అంతేకాదు, మీ జాతకం ఎలా ఉంది అనేటటువంటి పూర్తి వివరాలు కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి అని చెప్పుకోవచ్చు. ఆ యొక్క దైవం అనుగ్రహం అనేది మీపైన అంటే kumbarasi జాతకులపైన పడనుంది. అలాంటి అదృష్టాన్ని మీరు పొందబోతున్నారు అనే చెప్పుకోవటంలో అసలు సందేహం అనేది లేదు అని చెప్పుకోవచ్చు. భగవంతుని అనుగ్రహంతో మీ జీవితంలో సంతోషాలు పెరుగుతాయి. అలానే మీ యొక్క కలహాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, మనశ్శాంతి ప్రశాంతత కూడా చేకూరుతుంది. kumbarasi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని kumbarasi వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం, గోచార ఫలితాలు November 20వ తారీఖున ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వారి వ్యక్తిత్వానికి వస్తే గనక వ్యక్తిగతాన్ని తెలుసుకున్నట్లయితే గనక ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. చాలామంది శని భగవానుడు అంటేనే భయపడుతూ ఉంటారు, బెదిరిపోతూ ఉంటారు. శనీశ్వరుడు ఈ యొక్క గ్రహానికి అధిపత అని అనుకుంటూ ఉంటారు.
కానీ శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటే మరి ఏ గ్రహం యొక్క అనుగ్రహం ఉన్నా అంతటి అదృష్టం కలిసి రాదు అని చెప్పుకోవచ్చు. శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందినవారు ఖచ్చితంగా రాత్రికి రాత్రి కోటీశ్వరులుగా మారుతారు. మన కర్మానుసారాలుగానే ఆ యొక్క శనీశ్వరుడు మనకు ఫలితాలను కలిగింపజేస్తారు. అంటే మనం మంచి చేసుకుంటే మంచి, చెడు చేసుకుంటే చెడు. ఇలా మనం చేసేటటువంటి మంచి చెడుపైనే శని భగవానుని యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. న్యాయానికి న్యాయమే చూపిస్తారు, తప్పులు చేసేవారికి తప్పులే చూపిస్తాడు. కనుక మనం ఏ విధంగా చేస్తే ఆ విధంగానే శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. అంతేకాదు, శని భగవానుడు ఎప్పుడూ కూడా సమానత్వమైనటువంటి న్యాయాన్నే కలిగింపజేస్తాడు. అంటే ఎవరైనా సరే చేసేటటువంటి పనులను బట్టి తమ యొక్క న్యాయాన్ని, ధర్మాన్ని చూపిస్తూ ఉంటారు. కనుక శని భగవానుడు ఎప్పుడూ కూడా ఎవరిని కూడా అనవసరంగా బాధలు పెట్టరు, కష్టాల పాలు చేయరు. ఇక అలాంటి శక్తివంతమైనటువంటి శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందటంలో kumbarasi వారు ముందుంటారు. కానీ ఈ యొక్క శనీశ్వరుని యొక్క ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలి అంటే గనక ఎప్పుడూ కూడా మంచి పనులు చేస్తూ ముందుకు సాగిపోవాలి. న్యాయం, ధర్మం అనేది ఎప్పుడూ కూడా మన వైపు ఉండాలి అంటే మనం న్యాయవంతమైనటువంటి పనులను చేయాలి, తప్పుడు పనులను చేయకూడదు. అంతేకాదు, ఎప్పుడూ కూడా తప్పుగా ప్రవర్తించకూడదు, ఇతరులను బాధ పెట్టకూడదు. వీలైనప్పుడల్లా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి, ఇతరులను బాధ పెట్టకుండా ఉండాలి. అప్పుడే మనం ఖచ్చితంగా శనీశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రులం కాగలుగుతాము. ఈ యొక్క kumbarasi వారు నిజానికి చాలా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. అంతేకాదు, వీరు చాలా ఓర్పు, సహనాన్ని కూడా కలిగినటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఈ యొక్క kumbarasi వారు అధికంగా ఓర్పు, సహనాన్ని కలిగి ఉంటారు. బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. వీరి యొక్క రహస్యాలను అందరితో పంచుకుంటూ ఉంటారు. అందరినీ అతి సులువుగా నమ్మేస్తూ ఉంటారు. అలాంటి kumbarasi జాతకులు అందరినీ అతి సులువుగా నమ్మకుండా మీ యొక్క రహస్యాలను ఎవరితో చెప్పుకోవాలో వారితో మాత్రమే చెప్పుకున్నట్లు అయితే గనక ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అందరితో మీ యొక్క రహస్యాలను పంచుకోవటం వల్ల ఏదో ఒకరోజు ఆ యొక్క మీ అంటే మీరు మంచిగానే చెప్పుకుంటారు, అందరినీ నమ్ముతారు. కానీ ఎదుటి వాళ్ళు మీరు నమ్మినట్లుగా ఎదుటివారు మీ యొక్క నమ్మకాన్ని వారు కాపాడకుండా మిమ్మల్ని ఎప్పుడైతే అంటే మీకు నిజానికి చాలా శత్రువులు ఎక్కువ. ఎందుకంటే మీరు మంచి వ్యక్తులు, మీరు ఏదైనా సాధించగలగాలి అంటే సాధిస్తారు. మీరు మంచి స్థాయికి ఎదగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎదగడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. అంతేకాదు, మీరు ఒక మంచి స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా ఇంకా ఎదుగుతూ మీ స్థాయిని పెంచాలి అనుకుని నిరంతరం శ్రమిస్తూ కష్టపడుతూ ఎదుగుతూ ఉంటారు.
అలా మీ ఎదుగుదలను మీ చుట్టుప్రక్కల ఉండేటటువంటి వారు చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అందువల్ల మీ యొక్క అంటే మీకు మంచి జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు వారు గ్రహించినట్లు అయితే గనక ఇక మీరు మంచి జరగకుండా, మీకు మంచి జరగకుండా దృష్టిని పెడుతూ ఉంటారు. అందువల్ల kumbarasi వారు రహస్యంగా ఈ వీడియోని చూడండి. ఈ సమయంలో గ్రహాల యొక్క అనుకూలత అధికంగా ఉంది. ముఖ్యంగా శని భగవానుని యొక్క అనుకూలత చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల మీరు ఇక ఈ యొక్క November 20 నుండి ఇక ఈ నెల మొత్తం కూడా మీకు అంతా కూడా శుభ ఫలితాలే అని మీరు గ్రహించుకోవాల్సి ఉంటుంది. ఇది తప్పకుండా జరిగి తీరుతుంది. మీరు nammina నమ్మకపోయినా తప్పకుండా అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. కనుక మీరు తప్పకుండా అతిపెద్ద శుభవార్తలు విని తీరుతారు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాదు, మీ జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. ఆర్థికంగా నష్టపోయి ఉన్నవారు కావచ్చు, ఉద్యోగంలో ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయి ఉన్న kumbarasi జాతకులకి, వ్యాపారంలో నష్టం చూసి ఉన్నవారు, కుటుంబంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్నవారు, అంతేకాదు తమ యొక్క దాంపత్య జీవితంలో అనేక రకాల గొడవలు, సమస్యలు వస్తున్నాయి అని బాధపడేవారు కావచ్చు. ఈ kumbarasi వారికి అతిపెద్ద భారీ మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. కనుక kumbarasi జాతకులు జీవితంలో సుఖాన్ని, సంతోషాన్ని పొందాలి అనుకునేటటువంటి వారు, ఇదివరకు కష్టాలను అనుభవించేటటువంటి వారు ఆ కష్టాల నుండి తప్పకుండా బయటపడబోతున్నారు. కనుక వీరు చాలా సంతోషంగా కూడా ఉండబోతున్నారు. ఇది వీరి జీవితంలోనే అతిపెద్ద మార్పు, అతిపెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నవారు ఉద్యోగం కూడా రావటం అనేది విశేషం. అలానే అన్నింటిలో కూడా ప్రయత్నించి అలసిపోయినటువంటి వారు కూడా వారి జీవితంలో నుండి సుఖాలను పొందుతూ ఉంటారు. జీవితంలో సుఖాలను పొందుతూ ఉంటారు. కష్టాలు అనేవి తొలగిపోతాయి. అందువల్ల వీరి జీవితంలోనే అతిపెద్ద మార్పు అనేది ఇక వారి జీవితంలోనే అతిపెద్ద మార్పులను పొంది జీవితపరంగా వీరు అద్భుతంగా ఉండబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే ఇక kumbarasi వారికి ఉద్యోగంలోనూ అలానే ఇతర విషయంలోనూ విద్యాపరంగాను విద్యార్థులకి అందరికీ కూడా శుభం అనేది కలగబోతుంది. అంతేకాదు శుభకరమైన జీవితాన్ని ఇక kumbarasi వారికి అన్నీ కూడా విజయాలు అనేవి కలగబోతున్నాయి. అందువల్ల వీరు ఇక November 20వ తారీఖు బుధవారం నుండి అన్నీ ఇక kumbarasi వారికి అన్నీ కూడా శుభాలు అనేవి కలిసి రాబోతున్నాయి. అంతేకాదు కలిసి వచ్చే కాలం అనేది చాలా దగ్గరలో ఉంది అని చెప్పుకోవచ్చు. November 20 నుండి మాత్రం వీరికి ఊహించలేనంత గొప్ప ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరి జీవితంలోనే అద్భుత ఫలితాలను కూడా అతి త్వరగానే చూడబోతున్నారు అని చెప్పుకోవచ్చు. kumbarasi వారికి November 20 bhudavaram నుండి తప్పకుండా ఇక 5 అతిపెద్ద శుభవార్తలు రానున్నాయి. కనీసం 2 అయినా పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ సమయంలో కనీసం 2 పెద్ద శుభవార్తలు అయినా సరే వినడానికి సిద్ధంగా ఉండండి. ఇక తెలుసుకున్నారు కదా, November 20వ తారీఖు బుధవారం నుండి kumbarasi వారికి 2 అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, వారి జీవితంలో జరిగే మార్పులు ఏమిటి, వారికి శని భగవానుని యొక్క అనుకూలత ఏ విధంగా ఉంది అని. అయితే తప్పకుండా శనీశ్వరుని యొక్క అనుగ్రహం అతి ఎక్కువగా ఈ సమయంలో మీపైన ఉండటం వల్ల మీరు ఏది చేసినా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.